అందరికీ నమస్కారం. మనలో చాలామంది బూందీ చేసుకోవడానికి చాలా కష్టపడుతూ ఉంటారు. రౌండ్గా రాదు. పిండి కలిపేటప్పుడు కూడా చాలా జాగ్రత్తగా కలుపుకోవాలి. ఒక కప్పు శనగపిండికి 3/4 కప్పు వాటర్ పడుతుంది. పావు కేజీ శనగపిండి, 2 టేబుల్ స్పూన్ల బియ్యం పిండి, ఉప్పు, కారం, పసుపు, చిటికెడు వంట సోడా వేసుకొని ఇదంతా బాగా మిక్స్ చేసుకోవాలి. కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ అస్సలు ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు బూందీ మేకర్ని తీసుకొని కాగిన ఆయిల్లో జస్ట్ వన్ టైం ఈ విధంగా డిప్ చేసుకొని ఇది కాస్త చల్లారేంత వరకు పక్కన పెట్టుకుందాం. బూందీ ప్రిపేర్ చేసేటప్పుడు ఖచ్చితంగా ఆయిల్ బాగా కాగి ఉండాలి. ఈ బూందీ మేకర్ పూర్తిగా చల్లారిన తర్వాత మాత్రమే బూందీని ప్రిపేర్ చేసుకోవాలి. వెంటనే బూందీని కదపకుండా కాసేపటి తర్వాత బూందీని ఫ్రై చేసుకోవాలి. కొంతమంది బూందీ మేకర్తో కాకుండా చిల్లులు గంటెతో కూడా బూందీని ప్రిపేర్ చేస్తూ ఉంటారు. అది కూడా బాగానే వస్తుంది, కానీ 1 are 2 times మాత్రమే బూందీ రౌండ్గా వస్తుంది. ఆ తర్వాత సరిగా రాదు. అండ్ చేసుకోవడం కూడా చాలా కష్టం, చాలా విసుగు వచ్చేస్తుంది. అదే బూందీ మేకర్ అయితే ఎన్ని కేజీలైనా చాలా ఈజీగా ఒక్కరే ప్రిపేర్ చేసేయచ్చు. జస్ట్ వన్ టైం మాత్రమే బూందీ మేకర్ని ఆయిల్లో డిప్ చేస్తే సరిపోతుంది. ఎన్నిసార్లైనా బూందీని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ బూందీ రెడీ అయిపోయింది. మనం ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. ఇలాగే మిగతాది కూడా ప్రిపేర్ చేసేసుకుందాం. ఈ విధంగా బూందీని ప్రిపేర్ చేయండి, చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. ఇందులో ఫ్రై చేసి పెట్టి ఉంచుకున్న కాజు, పల్లీలు, అలాగే దంచి పెట్టి ఉంచుకున్న వెల్లుల్లిని కూడా వేసుకొని ఒక బౌల్లో వేసుకుందాం. ఈ వేడి మీదనే ఉప్పు, కారం, మీకు ఇష్టమైతే ధనియా పౌడర్, జీరా పౌడర్ ఇవన్నీ వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా కలిపిన ఇందులో ఫ్రై చేసి పెట్టి ఉంచుకున్న కరివేపాకును కూడా వేసుకుందాం. బూందీ ప్రిపేర్ చేసుకునేటప్పుడు వెడల్పుగా ఉన్న కడాయిలో గిన బూందీ ప్రిపేర్ చేసుకుంటే చాలా ఈజీగా ఉంటుంది, తొందరగా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. చూసారు కదా, ఎంతో ఈజీగా ప్రిపేర్ చేసుకోగలిగే kara Boondi రెడీ అయిపోయింది. వీడియో నచ్చితే మర్చిపోకుండా లైక్ చేసి షేర్ చేయండి.